ఇక ఇంకొక ముచ్చట, తెలంగాణ గొంతుకై ప్రశ్నించిండు శంకర్ అన్న. మనందరికీ తెలుసు జర్నలిస్ట్ శంకర్ అన్న. ఆ ముచ్చట నేను మాట్లాడుతున్నా, దాదాపు పర్సనల్ వ్యక్తిగత విషయాలు ఏవైనప్పటికీ కూడా వృత్తికి దానికి లింకు పెట్టడము చాలా తప్పు. ఎవరి విషయమైనా ఏదైనా ఆ వృత్తి వృత్తే, పర్సనల్ విషయాలు పర్సనల్ విషయాలే. ఇప్పుడు ఒక పర్సనల్ విషయంలో ఆ కేసు ఎవరు పెట్టిండ్రు ఏం కథ నాకైతే డీటెయిల్స్ అయితే తెలియదు. కేసు అయింది, అన్నను రిమాండ్ పంపించిండ్రు, రిమాండ్ నుంచి పోలీస్ కస్టడీకి తీసుకున్నారు. పోలీస్ కస్టడీ నుంచి బంజారా హిల్స్లో అన్న ఆఫీస్ ఉంటుంది, శంకర్ అన్న ఆఫీస్, న్యూస్ లైన్ తెలుగు ఆఫీస్ ఉంటుంది. ఆ ఆఫీసులకు నిన్న శంకరన్నను తీసుకొని వచ్చి ఒక దగ్గర కూర్చోబెట్టి ఆ ఉన్న ఎట్లా వీడియోలు అప్లోడ్ చేస్తారు ఏం కథ. ఇప్పుడు అయిన కేసు వేరే అంశం ఏదో అమ్మాయి పెట్టిందని అన్నారు. ఆ కేసు మీద పరిశీలన చేయాలి, ఆ కేసు మీద విచారణ జరపాలి. కానీ ఆఫీస్ కాడికి తీసుకొచ్చి వీడియోలు ఎట్లా అప్లోడ్ చేస్తారు, వీడియోలు ఎట్లా చేస్తారు, ఏం కథ అని అడగాల్సిన అవసరం ఏమున్నది? ఆయన ఉన్న సామాన్లు ఎత్తుకొని పోవాల్సిన అవసరం ఏమున్నది? ఒక్క సిపియు కూడా లేదు, ఓన్లీ మానిటర్స్ తప్ప సిపియు కూడా లేదు. ఆ కుర్చీలు ఇంకా సామాను ఇట్లా రాసే పెన్నులు కూడా పట్టుకొని పోతే అయిపో. నేను ఎక్కువ అంటే అగ్రెసివ్ కాదు, ఇక్కడ మాట్లాడుకోవాల్సిన అంశం పర్సనల్ వేరు, పని వేరు. పనికి సంబంధించిన ఇప్పుడు పర్సనల్ విషయంలో కేసు అయితే పనికి సంబంధించిన దానికి ఎందుకు డిస్టర్బ్ చేసిండ్రు నాకు అర్థం కాదు. అది ఎంతవరకు వాస్తవమో కూడా తెలియదు. మరి కక్షపూరితమైన కేసులా, కావాల్సుకొని పెట్టిపించిన కేసులా? కొన్ని అంశాల మీద గట్టిగా ప్రశ్నించిండు శంకరన్న. కొన్ని అంశాలు కాదు, చాలా అంశాలు. గతంలో కూడా దాడులు జరిగినాయి, గతంలో కూడా కేసులు పెట్టిండ్రు, ఎన్నో రకాలుగా ప్రశ్నించే గొంతుకల మీద ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రశ్నించేటోళ్ళు గట్టిగా ప్రశ్నిస్తేనే అది మీకు వ్యతిరేకత అని మీరు అనుకుంటున్నారు. మీరు చేస్తున్న పనుల వల్ల మీకు వ్యతిరేకత వస్తుంది, కానీ మాలాంటి వాళ్ళు ప్రశ్నించినందుకు మీకు వ్యతిరేకత వస్తలేదు. ఇది గుర్తుపెట్టుకోవాలి, ప్రభుత్వం ఆలోచన చేయాలి. ప్రజా సమస్యలు మీదాకా చేరవేస్తున్నాం, దాన్ని మీరు ప్లస్ పాయింట్గా తీసుకొని ఓహో ఇక్కడ ఇది ఉన్నదా, ఒక్కడ ఈ వీడియో ఇక్కడ వడ్ల కొనుగోలు సెంటర్లు మొదలు పెట్టాలి, అవి తొందరగా మొదలు పెడితే మీకే మంచి పేరు వస్తుంది కదా, అబ్బా కాంగ్రెస్ సర్కారు మంచిగా తొందరగా మొదలు పెట్టిందిరా బై, వడ్లు కొన్నది అని చెప్పేసి రైతుల నుంచి హర్షం వ్యక్తం చేసి ఆటోమేటిక్గా మీకు అవి ఆశీర్వాదాలు అయితే ఆటోమేటిక్గా ప్రజల మనసుల్లో నిలిచిపోతారు. ఒకటి గుర్తు పెట్టుకోవాలి, జర్నలిస్టులు ప్రశ్నించడం వల్ల మీకు మైనస్ అయితే లేదు, యూట్యూబ్ ఛానల్ ప్రశ్నించడం వల్ల మీకు మైనస్ అయితే లేదు. మీరెందుకు ఉక్కుపాదం లేపినో తెలియదు, ప్రశ్నించడం వల్ల మీకు సమస్యలు తెలుస్తాయి. ప్రశ్నించడం వల్ల ఈ సమస్యలు ఇక్కడ ఉన్నాయి అని చెప్పేసి మీకు సమస్యలు అర్థమైతే దాన్ని మీరు ప్లస్ పాయింట్గా తీసుకోవాలి, స్వీకరించాలి, స్వీకరించే గుణం ఉండాలి, తత్వం ఉండాలి. అడిగిన వాళ్ళ కాళ్ళల్లో కట్టెలు పెడతా, అడిగిన వాళ్ళ అక్రమ కేసులు బనాయిస్తా, జైల్లో పెడతా, ఇబ్బందులకు గురి చేస్తా.
ఎక్కడ తప్పయింది? ప్రశ్నించడం తప్పయిందా? సరే, కేసు ముచ్చట నేను మాట్లాడతలేను, ఎందుకంటే అది చాలా సెన్సిటివ్ అంశం కాబట్టి ఎవరు ఇంతవరకు మాట్లాడలే అంశం మీద అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో తెలియదు. ధర్మాసనం తేల్చాలని న్యాయం ఉన్నది కాబట్టి న్యాయ వ్యవస్థ మీద అంతో కొంతో ఇట్లాంటి కేసులలో కొంచెము ముందట అడిగేసినప్పుడు న్యాయ వ్యవస్థ మీద జర నమ్మకం కలుగుతుంది సాధారణ ప్రజలకు కూడా. జర ఆలోచన చేసుకోవాలి. మరి పోలీసులు ఎందుకు అంత అత్యుత్సాహంతో వ్యవహరిస్తున్నారో తెలియదు. అంటే ప్రభుత్వం ఆదేశాలు జారీ చేస్తుందా? వాళ్ళు జారీ చేసిన పాపం వాళ్ళని అనడానికి కూడా లేదులే, వాళ్ళకు కూడా మస్తు ప్రెషర్ పెడతా ఉన్నదట ప్రభుత్వం. కాంగ్రెస్ సర్కారు పోలీసుల మీద కూడా మస్తు ప్రెషర్ పెడతా ఉన్నదట. ఏంది గాడ పోయినాక హెచ్సియు భూముల దగ్గర అక్కడికి పోతే పాపం వాళ్ళు ఎండనక పగలనక రాత్రనక పడిగాపులు కాస్తే ఏందన్నా ఈ పరిస్థితి అంటే ఏం చేస్తాం, దరిద్రుడు అధికారంలోకి వచ్చే గిట్లనే అయింది మా బతుకు. తిందామంటే తీరుతలేదు, నిద్ర పోదామంటే తీరుతలేదు, ఇంటికి పోతే ఇంటికి మా వాళ్ళు రానిత్తలేరు, ఏం డ్యూటీకి రిజైన్ చేయని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. బతుకు తెరవే ఇదా ఇట్లా రిజైన్ చేస్తామని చెప్పేసి వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు. మరి ఎవరు ఆదేశాలు జారీ చేసిండ్రు? ఎవరు సామాను కొంటపోయి పట్టుకొని పొమ్మన్నారు? తెలంగాణ ఛానల్లే కదా. ఆంధ్ర ఛానళ్ళు ఏవైతే ఉంటాయో ఆంధ్ర స్వార్థం కోసం ఆంధ్ర ప్రయోజనాల కోసం పనిచేస్తున్న వాళ్ళు సుప్రీంకోర్టు ధర్మాసనాన్ని అది చేసినా కూడా వాళ్ళ మీద ఏం కేసు పెడతలేరు, వాళ్ళ మీద ఏం మాట్లాడతలేరు. సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పునే తప్పుపట్టి సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థనే, దేశంలో అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు మాటలనే తప్పుపట్టి సుప్రీంకోర్టు న్యాయస్థానాన్ని కించపరిచినా కూడా వాళ్ళ మీద ఎవరు మాట్లాడతలే. కానీ ఇట్లాంటి ప్రశ్నిస్తున్న గొంతుకల మీద గొంతు మీద కాలేసి తొక్కేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. పోలీసు బూటు కాలుతోనే అణచేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. పర్సనల్ కేసు అది వాస్తవం ఎంతో అవాస్తవం ఏదో మరీ మరీ నొక్కి చెప్తానా, కక్షపూరిత రాజకీయాల కోసమే, కక్ష సాధింపు కోసమే ఈ కథలు చేస్తున్నట్లు అనిపిస్తా ఉన్నది. సరే, ఆ కేసు పరంగా ఇన్వెస్టిగేషన్ చేస్తే ఆ పెట్టిన అమ్మాయికి ఎట్లా పెట్టింది ఏం కథ ఆ పరంగా ఇన్వెస్టిగేషన్ చేస్తే ఒక లెక్క ఉంటుంది. కానీ ఆఫీస్ కాడికి వచ్చి ఆఫీస్లో సామాన్లు ఇట్లా వార్తలు చదివే స్క్రీను అండ్ కుర్చీలు, బల్లాలు, టేబుళ్ళు, ఇట్లాంటి పెన్నులు, పెన్సిళ్ళు, కెమెరాలలో ఏముంటుంది? కెమెరాలలో చిప్పులు ఉంటాయి, బ్యాటరీలు ఉంటాయి. చిప్పులు చిప్పులలో ఏమన్నా ఉంటే స్టోరేజ్ ఫుల్ అయితే ఆల్రెడీ ఫార్మాట్ కొట్టుకుంటారు. ఈ వార్తలే కదా అట్లా రికార్డ్ అయ్యేది, ఇంకేం రికార్డ్ అయితే అంటే ఇక్కడ వార్త బయటికి రావద్దు. శంకర్ను జైల్లో పెట్టినప్పుడు కూడా ఆ ఉన్న స్టాఫ్ ఏదైతే ఉన్నదో, ఉన్న సిబ్బంది ఏదైతే ఉన్నదో ఆ సిబ్బంది అంటే నీ వార్తలు నడిపిస్తా ఉన్నారు, వార్తలు పడతా ఉన్నాయి, ఎక్కువ జనాలకు పోతా ఉన్నది అనుకున్నారో ఏం కథనో తెలియదు. కానీ అంత కేసు పెట్టిండ్రు, ఆగం చేసిండ్రు, ఆ సామానంతా తీసుకొని పోయిండ్రు.
మన సిద్దిపేటలో ఆకుల సీనన్న సామాన్ ఎత్తుకపోయినాక కూడా ఆ సామాను ఇప్పుడు ఏమైంది, మా సిస్టమ్ ఎత్తుకపోయిర్రు, మా సామాన్లు ఎత్తుకపోయినానంటే ఆకుల శ్రీనివాసరెడ్డి ఏఎస్ఆర్, ఆ శ్రీనివాసరెడ్డి సామాన్ ఎత్తుకపోయినాక కూడా ఆమె ఏం ఎత్తుకపోలే, మేము కాలిపోయి చూసినామండి, సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యి ఆ గడ్డలు కూడా కొంటపోయిరట, ఇప్పుడు ఏం ఎత్తుకపోలేదని చెప్తారట. ఈ కథ అంటే వార్త నడవద్దు, ప్రశ్నించే గొంతుకలు మాట్లాడద్దు. ప్రశ్నించే గొంతుకలు అంటే మీకు ఎందుకంత చులకన, ఎందుకంత చిన్న చూపు? ఏదో ఒక దాంట్లో పర్సనల్ అందరికీ ఉంటాయి. ఇప్పుడు తమరికి లేవా, ముఖ్యమంత్రి గారికి లేవా, మంత్రులకు లేవా, ఇంకా వేరేటోళ్ళకు లేవా? అందరికీ ఉంటాయి. పర్సనల్ దాన్ని పనులకు ఎందుకు లాగుతారు అంట నేను. ఆ పరంగానే ఇన్వెస్టిగేషన్ చేసుకొని ఉంటుంది, దాంట్లో వాస్తవం ఎంత అవాస్తవం ఎంత తేల్వని ఉంటుంది. ఇప్పుడు ఈడికొచ్చి ఆఫీస్కి వచ్చి బీభత్సం సృష్టించాల్సిన పని ఏమున్నది? రూమ్ మారేటప్పుడు కూడా అశోక లేలాండ్ బండ్లు పట్టుకొని సామాన్ అంతా పట్టుకొని పోయినట్లు మరి వాళ్ళ అంబర్పేటకేళ్ళ వచ్చిండట పోలీసులు. అంబర్పేట నుంచి వచ్చి ఇప్పుడు అంబర్పేట పోలీస్ స్టేషన్లోనే కదా కేసు నమోదైంది. అంబర్పేట పోలీస్ స్టేషన్కే తీసుకొని పోయిండ్రు కదా అప్పుడు. మొత్తం మీద కస్టడీకి తీసుకున్రు. ఈ ఇన్వెస్టిగేషన్లో భాగంగా పాపం నిన్న అవన్నీ తీసుకొని పోయిండ్రట సామాన్లు. ఈ సామాన్లతో పని ఏంది చెప్పుండ్రి? కాయ కష్టం చేసుకొని ఎంతో కొంత జమ చేసుకొని సామాన్లు మన గొంతుకు వినిపించాలి, మన తెలంగాణ పక్షాన పోరాటం చేయాలి, తెలంగాణ గొంతుకై ఉన్నాడు శంకరన్న. రైట్. మొత్తం మీద ఎన్నో అవమానాలు అడ్డంకులు ఎదుర్కొంటా ఈడిదాకొచ్చిండ్రు. కాకపోతే కొంచెము ఆలోచించి ముందడికి అడిగేయాలి. మరి ఎందుకు ఇంతగానో కక్షపూరితమైన చర్యలు తీసుకుంటుండ్రు అర్థమైతలేదు. రైట్. ఇది పరిస్థితి. సామాన్లన్నీ ఎత్తుకొని పోయిండ్రట. సామాన్లు ఎత్తుకపోవాల్సిన అవసరం ఏందో మనకు తెలియదు.